Audio Jungle. Audio Jungle.
NDC news కి స్వాగతం. ఈ నెల 1వ తారీఖున ఏహెచ్బి థెఫ్ట్ రాత్రి 12 గంటలకు జరిగింది. ఈ క్రమంలో 200 గ్రాముల బంగారు, వెండి పావు కేజీ. ఈ కేసులో ఎస్పీ గారి ఆదేశాల మేరకు తిరుచానూరు సిఐ సునీల్ కుమార్, ఎస్ఐలు జగన్నాథం, సాయినాథ్, అరుణ సిబ్బందితో పాటు ఈ కేసు ఛేదించారు అని డీఎస్పీ ప్రసాద్ మీడియా సమావేశంలో తెలిపారు.
గోల్డ్ ఒక 200 గ్రాముల దాకా, 197 గ్రాముల దాకా పోయింది. సిల్వర్ కూడా ఒక పావు కేజీ దాకా పోయింది. దీంట్లో ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు తిరుచానూరు ఇన్స్పెక్టర్ గారు, వాళ్ళ స్టేషన్లో ఉన్న ఎస్ఐస్, వాళ్ళ క్రైమ్ పార్టీ బాగా కృషి చేసి ఇంటర్ స్టేట్ క్రిమినల్ నాగరాజు, వి నాగరాజు అనే అతన్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. అతను ప్రీవియస్గా డిహెచ్బిస్లో ఉన్నాడు, మోటార్ సైకిల్ ఏది కనపడితే అది ఈవెన్ డెకాయిటీస్లో కూడా ఉన్నాడు. అతని దగ్గర నుంచి కొన్ని సుమారు 180 గ్రాముల గోల్డ్, ఓ 200 గ్రాముల సిల్వరు, ఇంట్లో పోయిన థెఫ్ట్లో, హౌస్ బ్రేకింగ్లో పోయిన, డే హౌస్ బ్రేకింగ్ డిహెచ్బిలో జరిగిన ప్రాపర్టీని రికవర్ చేయటం జరిగింది. మీకు కొంత పోర్షన్ ఆఫ్ ప్రాపర్టీ వేరే వాళ్ళ దగ్గర ఉన్నారని అతని సన్నిహితుడి దగ్గర అతను కూడా తీసుకొచ్చి త్వరలో 20+ గ్రామ్స్ గోల్డ్ కూడా రికవర్ చేయడం జరుగుతుంది. ఈ కేసులో టెక్నికల్గా అంతా ఎవిడెన్స్ సంపాదించి, వాళ్ళని ట్రేస్ చేసి, ట్యాగ్ చేసి, వాళ్ళ మూవ్మెంట్ను కనుక్కొని ఈరోజు అరెస్ట్ చేయటం చేసిన సిబ్బందిని అందరినీ ఇన్స్పెక్టర్తో సహా ఎస్పీ గారు అభినందించారు. రానున్న రోజుల్లో కూడా ఇట్లానే పెండింగ్ ఉన్న కేసుల్లో కానీ, అఫెన్సులు జరగకుండా చూసే విషయంలో కానీ స్టేషన్ సిబ్బందితో ఇన్స్పెక్టరు వీళ్ళందరూ కలిసి జరిగిన నేరాలను డిటెక్ట్ చేయటం కానీ, జరగకుండా, అఫెన్సులు జరగకుండా చూడటం కానీ చేస్తారని వాళ్ళకి ఆ రకంగా డైరెక్షన్స్ ఇస్తూ ప్రజలకి భరోసాగా పోలీసు ఉంటుందని తెలియజేస్తుంది. 168 గ్రాములు గోల్డ్ అంటే సుమారు 170. సిల్వర్ వచ్చేసి నియర్లీ 200, 192.5.